నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వావింటపర్తి గ్రామ రెవెన్యూ సదస్సులో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించినా అక్కడ వచ్చే అర్జీలు అన్ని జగనన్న భూముల రీసర్వే పైనే అని ఆయన అన్నారు. ఎవరికైనా సమస్యలుంటే రెవెన్యూ కార్యాలయంలో అర్జీలు పెట్టుకుని సమస్యలు తీర్చుకుంటామని, జగనన్న రీసర్వే చేసి లేని సమస్యలు సృష్టించారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామన్నారు. పాస్బుక్లపైన, సర్వే రాళ్లపైన ఆయన బొమ్మలు ముద్రించడానికి కోట్లు ఖర్చు పెట్టారని, అలాగే గత ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు విషయంలో ముప్పై సంవత్సరాలకు తనఖా పెట్టి వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారని అన్నారు. ఒక్కో ఎమ్మెల్యే రెండు వందల సంవత్సరాల వరకు సరిపడా ఆస్తులు సంపాదించారని అన్నారు. జగనన్న ప్రజాధనం వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు నిర్మించారని అన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, గ్రామస్తులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అత్యంత దారుణంగా నాశనం కాబడినటువంటి వ్యవస్థ. మొత్తం రెవెన్యూ వ్యవస్థను సర్వనాశనం చేశారు. ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నుంచి పెద్దలు మన ప్రీతం నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెవెన్యూలో పొదలకూరు మండలంలో అక్రమాలు జరుగుతున్నాయని.
మాత్రం మీరు మాత్రం మీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక రెండు వందల ఏళ్ళకి సరిపడే సంపాదించుకోవాలా? ఇప్పుడు జగన్ అన్న ఏంటి, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయితే యలహంక యలహంక ప్యాలెస్ ఎన్ని ఎకరాలు? ఇరవై తొమ్మిది ఎకరాలు. ఎకరా ఎకరా ఎంత? వంద కోట్లు. ఎకరా వంద కోట్లు. లక్షా పదివేల చదరపడుగుల భవనం దేనికోసం? పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కోసమా? నీ పిల్లలు, మనవళ్ళు, ముది మనవళ్ళు ఒక యాభై తరాల కోసం. లోటస్ పాండ్ ఎంత? తాడేపల్లి ప్యాలెస్ ఎంత? ఒక్క వ్యక్తికి. అక్కడ హైదరాబాదు ప్లస్ విజయవాడ, పులివెందుల, బెంగళూరు, కడప. ఎంత పాపం మీకు ఐదేళ్లకే పరిమితం, తర్వాత అప్పచెప్పేశారు ప్రజలకి. అందుకని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడింది ఎంతో అసలు బుర్ర లేకుండా అనాలోచితంగా ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మాట్లాడు. ఏదైనా సరే ఈరోజు ఏదైనా విజన్ ఉండాలి. విజన్ లేకుండా భవిష్యత్ తరాలకి మన ఐదేళ్లు నడుపుకొని పోతాం, మన ఇష్టము, భవిష్యత్ తరాలు ఈ రాష్ట్రం ఎక్కడ నాశనం అయిపోయినా పర్వాలేదని చెప్పి చేయమంటావా? నీ మాదిరిగా మొత్తం ఒక మట్టి, ఒక ఎర్రమట్టి, ఒక ఇసుక, ఒక క్వార్ట్జ్, ఒక సిలికా, ఏది ఏ మైన్లు, మైనింగ్ మొత్తం గనులు దోచేసుకున్నారు, భూములు దోచేసుకున్నారు. ఫ్రీ హోల్డ్ పెట్టి ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెడితే ఏమొస్తున్నాయి? మీ రీసర్వేలో తప్పులు, మీ ప్రీ హోల్డ్లో దోపిడీలు, మీ రెవెన్యూలో భోగాతాలు బయటకు వస్తున్నాయి. ఐదేళ్ళు మిమ్మల్ని పరిపాలనిస్తే వాళ్ళ బిడ్డలు, ఆ బిడ్డ పాపలు అనుభవించేటట్టుగా దుర్మార్గంగా వాళ్ళని హింసలు పెట్టారు మీరు. ఇటువంటిది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడటం చాలా శోచనీయం, కరెక్ట్ కాదు నువ్వు మాట్లాడింది. రాష్ట్రం గురించి ఆలోచించే ఏ పాలిటీషియన్ ఐదేళ్లకే పరిమితంగా అప్పు చేస్తే ఐదేళ్ళు, లేకపోతే డెవలప్ చేస్తే ఐదేళ్ళు అని చెప్పి చెప్పు. నువ్వు మాత్రం అప్పులు ముప్పై ఏళ్ళకి చేయాలా, రాష్ట్రాన్ని తనఖా పెట్టాలా? చంద్రబాబు నాయుడు మాత్రం ఐదేళ్లకే పరిమితం కావాలి. ఇంత ఘోరంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి, బిడ్డల భవిష్యత్తు గురించి ఇంత నిర్లక్ష్యంగా నువ్వు మాట్లాడతావని మేము అనుకోలేదు.